Eroje sankranthi. ఈరోజు gummaniki ఇదొక్కటి కడితే చాలు, ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. గుమ్మం అనేది వాస్తుశాస్త్ర ప్రకారం ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొందింది. gummaniki idi కట్టడం వల్ల ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు రావు. మనం బయటికి వెళ్ళాలి అన్నా, ఇంటి లోపలికి రావాలి అన్నా ఖచ్చితంగా సింహద్వారం నుండే వెళ్తూ ఉంటాము, సింహద్వారం నుండే వస్తూ ఉంటాము. అలాంటి సింహద్వారానికి idi కట్టడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక సంవత్సరంలో డబ్బుకి లోటు లేకుండా జీవించగలుగుతారు. sankranthi అనేది చాలా మంచి రోజు. sankranthi రోజున ఏ పరిహారం, ఏ పూజ చేసినా ఫలితం బాగుంటుంది. సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెట్టే రోజు. అంతేకాదు, ఈ sankranthi అనేది ఉత్తరాయణం నుండి దక్షిణాయనం వైపు సూర్యుడు ప్రయాణించే రోజు. ఈ sankranthi రోజున సూర్యభగవానునికి ఆద్యం సమర్పించిన, ఆదిత్య స్తోత్రం చదివినా సరే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ sankranthi రోజున గాలిపటాలు ఎగరవేయటం, రంగురంగుల ముగ్గులు వేయటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అంతేకాదు, ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెట్టడం, 5 రకాల నవధాన్యాలను పోయటం వల్ల లక్ష్మీదేవి రావటం, జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవటం కూడా జరుగుతుంది. sankranthi రోజున మనం gummaniki idi కట్టడం వల్ల సంవత్సరం పొడవుగా ఎలాంటి దుష్టశక్తులు ఇంటి లోపలికి రావు. ఒకవేళ ఇంట్లో ఉండే దుష్టశక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఈరోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈరోజు సూర్యభగవానునికి ఆద్యం ఎలా సమర్పించాలి అంటే, ఒక రాగి చెంబుని తీసుకొని అందులో కొన్ని నీళ్లు, ఎర్రని పుష్పాన్ని వేసి తూర్పు దిక్కున నిలబడి తులసి చెట్టుకి నీరుని పొయ్యాలి. ఇలా పోస్తే గనక సూర్యభగవానుని యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా కలుగుతాయి. అంతేకాదు, దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులు తొలగిపోవాలి అంటే ఈరోజు ఇంట్లో ధూపాన్ని వేయండి. ధూపాన్ని వేయటం వల్ల ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు రావు. ఒకవేళ ఇంట్లో చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. అలానే ఈరోజు సోమవారం, పంచమి తిథి కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తిథి వారం. ఈ రోజున మీరు ఒక్క బిల్వదళాన్ని తెచ్చి పరమశివలింగం పైన పెట్టి ఒక చెంబెడు నీటిని మీ చేతితో సమర్పించినా సరే ఇక మీరు ఈ సంవత్సరం మొత్తం ఆనందంగా జీవించగలుగుతారు. మీకు ఉండే ఎన్నో కష్టాలు అలానే ఎన్నో సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు చిమ్మిలిని తయారు చేసి సూర్యభగవానునికి నైవేద్యం పెట్టాలి. ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టాలి. చిమ్మిలి అంటే నువ్వులు బెల్లం కలిపి తయారు చేసినటువంటి ముద్ద. దీనిని మీరు తినవచ్చు, ఇతరులకి పంచవచ్చు. ఈరోజు తులసి మొక్కను పూజిస్తే ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. తులసి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఈ మొక్కను పూజించటం వల్ల మనకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు gummaniki గనుక ఇది కడితే ఇక మీ దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. మరి అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా గుమ్మం అనేది మనకు వాస్తుశాస్త్ర ప్రకారం 16 భాగాలుగా విభజించబడింది. అందులో తూర్పు ముఖం ఉన్న గుమ్మం చాలా విశేష ఫలితాలను ఇస్తుంది అని వాస్తుశాస్త్రం వివరిస్తుంది. ఇక తూర్పు ముఖం అని కాదు, కానీ వారి వారి ఇంటి పేర్లను బట్టి, వారి యొక్క ఇల్లు బలాన్ని బట్టి, వారి యొక్క ఇల్లు వాస్తుని బట్టి గుమ్మం అనేది నిర్ణయించబడుతుంది. ఇక వారి యొక్క ప్రధాన ద్వారం ఏ ముఖం వైపు ఉన్నా పర్లేదు. ఈ ఒక్కటి కడితే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అది ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనుక ఈరోజు రాత్రి 10 గంటల లోపు ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. అది కొత్త వస్త్రం అయి ఉండాలి. ఆ వస్త్రంలో 5 గవ్వలు, 5 గోమతి చక్రాలు, ఒక దోసెడు రాళ్ళ ఉప్పు, చిటికెడు పచ్చకర్పూరం, అలానే చిటికెడు పసుపు కుంకుమను వేయండి. దానిని మూటలాగా kattandi. ఆ మూటని మీ యొక్క సింహద్వారానికి kattandi. ఇలా ఈరోజు రాత్రి 10 గంటల లోపు kattandi. ఇలా చేస్తే మీకు విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, పరమశివుని అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరం పాటు ఎలాంటి డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. ఈరోజు సోమవారం పంచమి కావటంతో శివాలయానికి వెళ్ళటం వల్ల మంచి విశేష ఫలితాలు కలుగుతాయి.
అలానే ఈరోజు ఒక్క దీపాన్ని ఉత్తరం వైపు వెలిగించండి. పంచమి తిథి కావటంతో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తిథి. ఉత్తర ద్వారం అనేది లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. అంటే అమ్మవారు ఉత్తరం వైపు నుండే వస్తారు. ఒక పసుపు కొమ్ముని అమ్మవారి ముందు పెట్టి పూజిస్తే చాలు, ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు పంచమి తిథి సోమవారం. ఉత్తరం వైపు ద్వారం లేకపోయినా సరే ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించండి. అందులో ఆవు నెయ్యి వేస్తే మరీ మంచి ఫలితం కలుగుతుంది. అక్కడ ఒక ఎర్రని పుష్పం, చిటికెడు పసుపు కుంకుమను కూడా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ఈశాన్యం దిక్కున ఒక రాగి చెంబుని పెట్టండి. అందులో ఎర్రని పుష్పాలు వేసి అందులో కొన్ని నీళ్లను పోసి ఒక రూపాయి కాయిన్ను పెట్టండి. ఈశాన్యం అనేది లక్ష్మీదేవి కుబేర స్థానంగా పరిగణించబడుతుంది. ఈ విధంగా చేయటం వల్ల వారి యొక్క దివ్య ఆశీస్సులు పొందుతారు. ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఈరోజు దాన ధర్మాలు చేయటం వల్ల ఉత్తమ ఫలితాలు చూస్తారు. జాతకంలో ఉన్న శని కూడా తొలగిపోతుంది. అంతేకాదు, ఈరోజు ఆవుకి ఏదైనా ఆహారాన్ని నైవేద్యంగా పెడితే గనక ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది.